మన ప్రియతమ నాయకులు, వనపర్తి జిల్లా రథసారథి. ప్లీజ్ అందరు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేయుచున్నాం. ముందు భాగంలో స్త్రీలకు కేటాయించండి.
ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారికి శాలువాతో సత్కరిస్తా ఉన్నారు.
వేణుగోపాల్ సార్ అధ్యక్షత వహించి నిర్వహించవలసిందిగా కోరుచున్నాం.
డిపో మేనేజర్కి శాలువాతో సత్కరిస్తా ఉన్నారు.
జై తెలంగాణ.
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వారికి, సో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం చేసినటువంటి మరి పెద్దలు, మరి వనపర్తి పట్టణ గ్రామీణ పరిసర ప్రాంత ప్రజలు, మీడియా మిత్రులు, మరి ఆర్టీసీ సిబ్బంది అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకందరికీ తెలుసు, మరి మహాలక్ష్మి పథకము రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, బాలికలకు, మరి ట్రాన్స్జెండర్లకు అందరికీ కూడా మరి నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2023 డిసెంబర్ 9 స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు, ఈ రోజు వరకు కూడా 200 కోట్ల మంది మరి ఈ ఉచిత ప్రయాణాన్ని వినియోగించుకుంటున్న సందర్భంగా మరి ఒక మహాలక్ష్మి పథకంలో ఒక గొప్ప మైలురాయటువంటి ఈ దినం రోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ఆర్టీసీ అన్ని బస్ స్టేషన్లో, డిపోలలో కూడా ఈ మహిళా లక్ష్మి సంబరాలు జరుపుకోవాలని మన ప్రభుత్వ ఆదేశ ప్రకారంగా జరుపుకుంటున్నాము. సో మనందరికీ తెలుసు, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి నూతన ప్రజా పాలన ప్రభుత్వము మరి బాధ్యతలు తీసుకున్న మహిళలకు ఇచ్చినటువంటి ఏదైతే మహిళా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అనేటువంటి మరి పథకాన్ని ప్రారంభించి చాలా సక్సెస్గా 24 గంటలను మన ఆర్టీసీ మరి ఎటువంటి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా మరి కార్యక్రమం సక్సెస్ఫుల్గా నిర్వర్తిస్తున్నాము. మరి ఈ మహాలక్ష్మి పథకం వల్ల మరి మహిళలందరూ కూడా మహిళా సంక్షేమానికి, మహిళా సాధికారతకు వారి యొక్క డిసెంబర్ 9 నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు 200 కోట్ల మంది ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. సో మరి ఈ ప్రయాణ ఖర్చు విలువ దాదాపు 6,700 కోట్లు. మరి కూడా ఒక నెలకు 4 నుంచి 5 వేల వరకు యావరేజ్గా డబ్బును ఈ స్కీమ్ వల్ల ఆదా చేస్తున్నారు. మరి ఇటువంటి గొప్ప స్కీమ్ను ప్రవేశపెట్టినటువంటి మరి ఇది ఒక మా ఆర్టీసీకి కూడా ఆర్థిక పరంగా చేయూతనిస్తున్నటువంటి స్కీము. సో ఆర్టీసీ ఈ పథకం కంటే ముందు మరి ఆర్టీసీ కొద్దిగా నష్టాల బాట ఉన్నటువంటి సంస్థ ఇప్పుడు ఈ స్కీమ్ వల్ల మన సంస్థ యొక్క ఆక్యుపెన్సీ రేషియో 60% ఉన్నది, ఇప్పుడు 95% చేరుకున్నది మహిళల ఉచిత ప్రయాణం వల్ల. సో మరి ఈ పథకం వల్ల కూడా మా ఆర్టీసీ కూడా సంస్థ ఆర్థికంగా నిలదొక్కుని మరి యొక్క ఈ పథకాన్ని కూడా చాలా మంచిగా నిర్వర్తిస్తూ ప్రయాణికులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, సో మరి ప్రయాణికులు పెరిగినందుకు వారిపైన ఆర్థిక వారిపై కొంత పని భారం పెరిగినప్పటికీ కూడా అందరూ ఓపికతో, పేషెన్స్ తోటి కూడా మరి ప్రయాణికులకు ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నియామక ప్రక్రియ కొద్దిగా ఆలస్యం అవుతున్నందువల్ల మరి పనిభారం తగ్గడానికి కూడా కాంట్రాక్ట్ బేస్ ఉన్న డ్రైవర్లు, కండక్టర్ కూడా నియామక అనుమతులు ఇచ్చింది. సో దాని ద్వారా కొత్త స్టాఫ్ కూడా వచ్చింది. సో ఉన్న సిబ్బందిపై కొద్దిగా పనిభారం కూడా తగ్గింది. కూడా గత సంవత్సరంలో అంటే 2024 ఏప్రిల్ నుంచి 25 మార్చి వరకు మరి ఈ మహబూబ్ నగర్ రీజియన్లోనే ఉన్న 10 డిపోలలో కూడా మంచి పనితీరుతో ఉన్నత స్థానం, మొదటి స్థానంలో నిలిచినందుకు చాలా గర్వంగా ఉంది. ఇది కూడా మా యొక్క డిపో సభ దీనికి కారణమైనటువంటి మరి వీలైనంత వరకు ప్రతి గ్రామానికి రవాణా సౌకర్యం కల్పించాలనేది మా యొక్క ఉద్దేశము. సో సాధ్యమైనంత వరకు బస్సులు వచ్చిన కొద్దీ కూడా ప్రతి పల్లె కూడా రవాణా సౌకర్యం అవసరం ప్రతి గ్రామాన్ని కూడా.